Hi friends, welcome to Mani Sarees sarees వచ్చేసేసి బ్రాసో హెవీ క్వాలిటీ శారీస్ అండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే కనుక pure georgette cloth and soft కాంబినేషన్లో వస్తుంది. బ్రాసో శారీస్ అండి. ఈ విధంగా బోర్డర్ అయితే కనుక ప్రింటెడ్ డిజైన్తో ఉంటుంది. వాషబుల్ ప్రింటెడ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీతో వచ్చేసాయి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయండి. అన్ని శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి పెసర గ్రీన్ అండ్ పింక్ బోర్డర్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఇస్తారండి. చక్కగా రిచ్ పల్లో ఉంటుంది. లైట్ వెయిట్ అండి. మెయిన్ అయితే చాలా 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 సాఫ్ట్గా అనేది ఉంది. ఇది మెంతి గ్రీన్కి పింక్ బోర్డర్ రావటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రే కాంబినేషన్ అండి. గ్రే కాంబినేషన్కి పింక్ బోర్డర్ అనేది వచ్చింది. చాలా లైట్ వెయిట్ అండి. అసలు శారీస్ కనుక చాలా లైట్ వెయిట్, మెయిన్ సాఫ్ట్ అండి. ఇది వచ్చేసి పి ఇది కూడా పెసర కలర్ డార్క్ గ్రీన్కి రెడ్ బోర్డర్ వచ్చిందండి. ఇదైతే ఇందాడ పింక్ బోర్డర్ కదా, ఇదైతే రెడ్ బోర్డర్ అండి. అసలు కలర్ చూసారా ఎంత బాగుందో. శారీ ఫ్లవర్ డిజిటల్ ఫ్లవరు, అలాగే బ్రాసో డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే రెడ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకేనండి ఇదంతా కూడాను. త్వరగా అయిపోతున్నాయి తీసుకురాగానే. ఈ శారీస్ అయితే కనుక చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి, లైట్ వెయిట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ ఎల్లో డార్క్ కాంబినేషన్ అండి. ఎల్లో డార్క్ లైట్, అలాగే రాయల్ బ్లూ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసేసి ఉల్లిపట్టు కలర్ అండి. రేర్గా వస్తుంది కలర్, త్వరగా రాదు. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రే కాంబినేషన్కి పెసర గ్రీన్ బోర్డర్ అండి. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ లుక్లో ఉంది. ఈ విధంగా అయితే ఉందండి శారీ మొత్తం కూడా చూసారంటే చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, మిస్ చేయొద్దండి ప్రతి ఒక్కళ్ళు కూడా. Thanks for watching friends. Next please subscribe my channel.